ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది అమ్మాయిలకు అబ్బాయిలు ఉంటారు, అబ్బాయిలకి అమ్మాయిలు ఉంటారు. అంటే ప్రేమికులుగా చాలామంది ఉంటారు. మరి కొంతమంది ఆడవాళ్ళను మనం నమ్మొచ్చు అంటాం, అలాగే కొంతమంది ఆడవాళ్ళను, అలాగే కొంతమంది మగాళ్లను నమ్మకూడదు అని అంటాం. మరి ఈ టాపిక్లో ఏంటంటే ప్రేమిస్తున్నట్టు నటించే మగాళ్ళు ఉంటారు, వాళ్ళని అస్సలు నమ్మవద్దు, వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి, లేదంటే మీ జీవితం నరకమే అయిపోతుందని. ముఖ్యంగా ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తుంటే తప్పకుండా నా ఛానల్ని వీడియో ఇది సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంటను కొట్టండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ప్రేమించే అమ్మాయిలకు చెప్పబడుతున్న మరి.
సాధారణంగా అమ్మాయిలు ఎవరినైనా నిజాయితీగా ప్రేమిస్తే వారిపై అపారమైన నమ్మకం, విశ్వాసం పెంచుకుంటారు. వారు తమను జీవితంలో ఎప్పటికీ మోసం చేయరని, జీవితాంతం తమతో కలిసి ఉంటారని భావిస్తారు. అందరు అమ్మాయిలకు ఇలాగే జరిగితే ఎంతో బాగుంటుంది. కానీ కొందరికి ఇది సాధ్యపడుతుంది. చాలామంది అమ్మాయిలు తమ boy Friend లేదా ప్రేమికుడి చేతిలో మోసపోతూ ఉంటారు. అయితే ఇలాంటి మగాళ్ళను మనం గుర్తించలేమా? గుర్తించి దీనికి రిలేషన్స్ కంటిన్యూ చేయాలా, దాంట్లోంచి బయటకు వచ్చేయాలా, ఎలా అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు తన పక్కన ఉన్నప్పటికీ అస్తమానం ఇతర అమ్మాయిల వైపే చూడటం, ఇతరులనే ఇష్టపడటం వంటి చేసే అబ్బాయిల విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు ఎక్కువగా ఇతరులను ఇష్టపడుతూ ఉంటారు. ఇది సాధారణమైన విషయంగా అయితే మీరు పరిగణించవద్దు. ఎందుకంటే ఇలాంటి విషయాలు మీరు లైట్ తీసుకుంటే వారు ఇతరులతో ఇంకో రిలేషన్ ప్రారంభించే అవకాశం కూడా ఉంటుంది. దీన్ని బట్టి త్వరలోనే మీ భాగస్వామి మీ మనస్సుని బాధపెట్టి పని చేయడానికి సిద్ధంగా ఉన్నారని అర్థం చేసుకోవాలి. ఇక ఇంట్లో ఒకరు, ఇంటర్నెట్లో మరొకరిలాగా. ఇప్పట్లో ప్రతి ఒక్కరికి సోషల్ మీడియా అందుబాటులో ఉంటుంది. దీనివల్ల కొందరు వ్యక్తులు కలుస్తూ ఉంటారు, విడిపోతూ ఉంటారు. అయితే మీ భాగస్వామి ఇంటర్నెట్లో ఇంకొకరిని ఇష్టపడుతున్నారని మీరు గుర్తించినా వారు దాన్ని సర్ది చెప్పుకునేందుకు 1.25 లక్ష కారణాలు సిద్ధంగా ఉంచుకుంటారు. అయితే వారితో ఆ రిలేషన్ కొనసాగిస్తేనే మీతోనూ సన్నిహితంగా మెలుగుతూ ఉంటారు. ఎందుకంటే మీతో సంబంధం వదులుకోవడానికి వారు ఇష్టపడరు. ఇలాంటి సమయంలో ఇంటర్నెట్లో ఎలా ఉంటున్నాడు, ఇంట్లో ఎలా ఉంటున్నాడు అనే విషయాలను మీరు పరిశీలించాలి. ఇక మీరు మీ ప్రియుడితో కలిసి ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వారు ప్రతి చిన్న విషయానికి మీపైనే డిపెండ్ అవుతూ ఉంటారు. నలుగురు మిమ్మల్ని చులకనగా చూడటమే కాదు, ప్రతి ఒక్క పని మీకే చెబుతూ ఉంటారు. నలుగురిలో మీకు కనీసం మర్యాద కూడా ఇవ్వకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలాంటి అబ్బాయిలతో మీరు రిలేషన్ కొనసాగిస్తే మీరు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటారు. కాబట్టి ఇలాంటి వారికి వీలైనంత దూరంగా ఉండాలి. ఇక సాధారణంగా తమ పార్ట్నర్ ఏం చేస్తూ ఉంటాడు, ఇంటర్నెట్లో ఏమేమి అన్వేషిస్తూ ఉంటాడు అనే విషయాలను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని భావిస్తారు. అయితే ఇదంతా సరదాగానే భావిస్తారు.
భాగస్వామి ఫోన్ లాక్ ఓపెన్ చేసేందుకు ప్రయత్నిస్తారు. అయితే అలాంటి సమయంలో కొందరు మగాళ్ళు తమ పార్ట్నర్ ఫోన్ ముట్టుకుంటే చాలు తెగ కోప్పడిపోతారు. తమ పర్సనల్ మ్యాటర్స్ ఎక్కడ తెలుస్తాయని ఇకపై అలా చేయనని ఆర్డర్లు వేస్తూ ఉంటారు. అలాంటి మగాళ్ళ నుండి మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇక మిమ్మల్ని కలిసిన కొత్తలో మిమ్మల్ని మురిపించే ముచ్చట్లు మస్తుగా చెప్పిన మీ boy Friend క్రమంగా మీతో మాట్లాడేందుకు ఆసక్తి చూపరు. ఏదన్నా అంటే బిజీగా ఉన్నా అని ప్రతిసారి చెబుతూ తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. అయితే మొదట్లో ఎంత బిజీగా ఉన్నప్పటికీ ఎంతో కొంత సమయం కేటాయించుకుని మీతో మాట్లాడేవారు. అకస్మాత్తుగా మీతో ముచ్చట్లు ఆపేసినా తగ్గించినా ఇలాంటి వారి విషయాలపై మీరు ఆలోచించుకోవాలి. ఇక మీరు తనతో కలిసి జీవించే సమయంలో ఎప్పుడు ఏ పొరపాటు జరిగినా అందులో లోపాలను వెతకడం, మీ తప్పు ఏమీ లేకపోయినా అందుకు మిమ్మల్ని బాధ్యులను చేసి నిందించడం, అక్కడ తాగకుండా క్షమాపణ చెప్పమని కోరడం వంటివి చేస్తుంటే అలాంటి వారికి మీరు బ్రేకప్ చెప్పేందుకు మీరు ఒక్క నిమిషం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులకు ఓపిక చాలా తక్కువగా ఉంటుంది. ఇక మీ భాగస్వామి ప్రతి విషయంలో మీకంటే గొప్పవారిగా, తెలివైన వారుగా, అందమైన వారుగా ఊహించడం, తన కోసం మీరు అన్ని అలవాట్లు మార్చుకోవాలని ఒత్తిడి చేయడం, తనకు మాత్రమే గొప్ప అలవాట్లు ఉన్నాయని చెప్పుకోవడం వంటి లక్షణాలు కలిగి ఉంటే అలాంటి అబ్బాయిల స్నేహానికి, ప్రేమ బంధానికి చాలా దూరంగా ఉండాలి. ఎందుకంటే అలాంటి వాళ్ళతో జీవితాలు పంచుకోవడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మగాళ్ళ మెంటాలిటీ ఇలా ఉంటుందని. మరి ఇది ముఖ్యంగా అమ్మాయిలకు. సో తమ boy Friend ఇలా ఉంటే వాళ్ళు వదిలి వెళ్ళిపోవడం మంచిది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.